న్యాచురల్ హెయిర్ కలర్ కోసం చూస్తున్నారా? అయితే Anu's henna and black expert వాడండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పరాభవనామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది సంబంధించి ఉగాదిని పురస్కరించుకొని పంచాంగ శ్రవణంగా మనం భావించి ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ఉగాది అంటే యుగమునకు ఆది. అయితే ఈ ఉగాదికి మొత్తం 60 సంవత్సరాలు ఉంటాయి. ఈ 60 సంవత్సరాలకు పేర్లు ఎలా వచ్చాయనుకుంటారు. చాలా తక్కువ మొత్తంలో అసలు ఈ పేర్లు, ఈ 60 సంవత్సరాల పేర్లు ఎలా వచ్చిందో చెప్దాము. నారద మహామునీశ్వరులకు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి అన్నారనమాట, ఈ వివాహం ఏంటండి, పెళ్ళి ఏంటి, వ్యవస్థ ఏంటి, ఈ యొక్క మానసికమైన ఒత్తిడి ఏమిటి, ఎందుకు అవసరమా అంటే, సరే నారద అవన్నీ తర్వాత కానీ నాకు ఒకసారి భూలోకానికి వెళ్దామని తీసుకుని వెళ్ళారంట నారదుల వారిని. భూలోకానికి వెళ్ళిపోతే, భూలోకానికి వెళ్ళిన తర్వాత నాకు దాహం వేస్తుంది అంటే నారదుల వారిని పిలిచి నాకు దాహం వేస్తుంది నీళ్లు తెమ్మంటే ఒక సరస్సులోకి వెళ్తే నారదుల వారు పొంగిపోయారు. ఆహా ఎంత బాగుంది సరస్సు అని ఆ నీళ్ళలోకి మునిగిపోయారనమాట స్నానం చేద్దామని. మునిగి లేచేసరికి స్త్రీ రూపాన్ని దాల్చి ఆహా నా శరీరం ఎంత బాగుందని నారదుడు అన్న విషయాన్ని మర్చిపోయి అక్కడున్న ఉద్యానవనంలో సంచరిస్తుంటే ఒక రాజు చూసి మోహించి ఈ నారదుడు స్త్రీ రూపంలో ఉన్న నారదుని పెళ్లి చేసుకున్నాడట. అలా పెళ్లి చేసుకుంటే వాళ్ళిద్దరు కలిపి 60 మంది సంతానం కలిగింది. ఆ 60 మంది సంతానము రాజుతో కలిసి యుద్ధం వచ్చినప్పుడు పోయి యుద్ధం చేసి రాజు చనిపోయాడు, ఆ 60 మంది సంతానం కూడా చనిపోయారు. అప్పుడు నారదులు ఆ చితాభస్మం మీద పడి ఏడుస్తుంటే అప్పుడు విష్ణుమూర్తి వచ్చి చెప్పాడు, ఏటి నారదా ఇక్కడున్నావు, తెలిసిందా ఇప్పటికన్నా వైవాహిక జీవితం అంటే ఏమిటి, మానసిక ఒత్తిడి అంటే ఏమిటి అంటే అప్పుడు రియలైజ్ అయ్యారు. ఆహా ఇదంతా విష్ణుమాయ అనుకున్నారు. కానీ మానస పుత్రులుగా జన్మించారు కదా, ఆ 60 మంది కూడా ఈ 60 సంవత్సరాల పేర్లు విభవ, ప్రభవ, ఈ ప్లవనామ సంవత్సరము, విరోధినామ సంవత్సరం, ఈ పేర్లన్నీ కూడా నారదుల సంతానం. కాబట్టి బ్రహ్మదేవుణ్ణి అడిగి వరం పొంది ఈ తెలుగు సంవత్సరాలు, ఈ యొక్క హైందవ ధర్మంలో ఉన్న సంవత్సరం పేర్లన్నీ కూడా నా పుత్రుల పేర్లు పెట్టు అని చెప్పి పెట్టించారు. అలా ఆ సంవత్సరాల పేర్లు వచ్చి, అందుకే యుగమునకు ఆది, యుగానికంటే యుగాలు పుట్టించకంటే ముందే ఈ ఉగాది అనేటువంటిది ప్రారంభమయ్యింది. అలాంటి ఉగాదిలో ఈ సంవత్సరం పరాభవనామ సంవత్సరంలో గురువు రాజుగా వ్యవహరిస్తూ ఉన్నాడు, కేతువు మంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నారు. గురువు రాజుగా ఉన్నందుకు మనమంతా కూడా మానవాళికి ఎన్నో గుణపాఠాలు వస్తాయి. రాజ్యాలు రాజులు కొట్టుకున్నప్పటికీ మనకు ప్రత్యేకమైన గుణపాఠం, ఎందుకంటే గురువు ఎప్పుడు కూడా శిక్షించి మరీ మనకు గుణపాఠాన్ని ఇస్తాడు కాబట్టి అన్ని రాశుల వారికి అన్ని గుణపాఠాలు ఈ సంవత్సరం అవుతాయి. కేతువు మంత్రిగా ఉన్న కారణం చేత వాతావరణంలో మార్పులు, మంచి ఎండాకాలం విపరీతమైన వర్షాలు పడవచ్చు, మంచి వర్షాకాలం విపరీతమైన ఎండలో ఉండొచ్చు. అలాగే బంగాళాఖాతానికి దగ్గరగా ఉన్నటువంటి తీరంలో ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తీరంలో ఉన్న కెరటాల వల్ల అధికమైనటువంటి జన సంచారానికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. వాయు రూపంలో వచ్చేటువంటి, అంటే మనం కరోనా సమయంలో ఏదైతే గాలిలో తిరిగి వచ్చినటువంటి రోగములు వచ్చాయో ఈ సంవత్సరం కూడా అలాంటివి వచ్చే అవకాశం ఉంది.
ఎందుకంటే కేతు మంత్రిగా వ్యవహరిస్తున్న కారణం చేత. ఇంతే కాకుండా ఈ సంవత్సరంలో ఒక దేశం ఇంకో దేశం మీద విపరీతమైన యుద్ధాన్ని ప్రకటించడం వల్ల భారతదేశంలో కూడా కొన్ని చోట్ల కొంతమేరకు ఆర్థిక సంక్షోభం రావచ్చు. మనందరం కూడా బిగ్ డాడీ అనుకుని వ్యవహరించేటువంటి అమెరికా లాంటి వాళ్ళు కూడా చాలా దీనమైన పరిస్థితికి రావచ్చు. మనం 2003 సంవత్సరంలో లేదా 2000 సంవత్సరంలో ఎలా అయితే ఇబ్బంది పడ్డామో అలాగే విపరీతమైన రెసెషన్ రావచ్చు. అమెరికా నుంచి చాలామంది వలసగా ఇండియా కూడా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. దయచేసి ఇక్కడి నుంచి దూర ప్రాంతాలకు అమెరికాకు వెళ్ళాలనుకునే వాళ్ళు ఆపండి. కావాలంటే లండన్ లాంటి చోటికి కానీ యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళాలని అనుకోండి, దానివల్ల లాభమే తప్ప నష్టం లేదు. ఇక విశేషంగా ఈ పరాభవనామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి Dhanussu రాశి. Dhanussu రాశి వారికి సంబంధించి పరాభవనామ సంవత్సరంలో విశేషమైనటువంటి సత్ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. సప్తమంలో ఉన్నటువంటి గురుగ్రహ సంచారము, అలాగే మనకు అర్ధాష్టమ శని ప్రభావం కూడా ఈ రాశి వారికి గోచరిస్తూ ఉంది. ఓ పక్క గోచారంలో గురు లాభంలో ఉన్నప్పటికీ అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని వల్ల ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరు తీసుకునే నిర్ణయాల్లో చాలా ఆచితూచి వ్యవహరించి నిర్ణయాలు తీసుకోవడం కూడా మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. ఈ యొక్క పరాభవనామ సంవత్సరంలో Dhanussu రాశి వారికి సంబంధించి ఆదాయం 14, వ్యయం 11, రాజ్యపూజ్యం 5, అవమానం 6. అయితే ఈ యొక్క Dhanussu రాశి వారికి సంబంధించి ఆదాయం శ్రేష్టంగా ఉంటుంది. యాత్ర వ్యవహారంకు సంబంధించి కాస్త డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. రాజ్యపూజ అంటే మర్యాదించేటువంటి వారు చాలా మంచిగా ఉంటారు. వీరికి దగ్గరున్నటువంటి వాళ్ళు, కొత్తగా పరిచయమైన వాళ్ళు కూడా మీ గురించి చెడుగా చెప్పినా సరే మీ మర్యాద మాత్రం అలాగే ఉంటుంది. మీ గురించి నెగిటివ్ ఇంపాక్ట్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద పడదు. విదేశీ లాభం ఎక్కువగా యోగిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు సంబంధించిన విషయాల్లోకి వస్తే ఉద్యోన్నత అంటే పదవీ ఉన్నత, అలాగే ప్రమోషన్స్ కూడా వీరికి యోగించే అవకాశం ఉంది. వివాహానికి సంబంధించి కూడా శుభమైనటువంటి కాలం. ఎందుకంటే సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం వీరికి వివాహం కానటువంటి వారికి వివాహం కూడా వస్తుంది. కానీ ఎక్కువ శాతము కంటికి సంబంధించినటువంటి ఇబ్బందుల వలన, అలాగే ఈ కంటికి సంబంధించిన నరాల వలన తలనొప్పి అధికమయ్యే అవకాశం ఉంది. అలాగే ఉన్నత విద్యా విదేశీ అవకాశాలు కూడా విద్యార్థులకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అలాగే గృహిణులకు సంబంధించిన విషయానికి వస్తే ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొనే అవకాశం కూడా కనిపిస్తుంది. చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు గురుగ్రహ అనుకూలంతో వీరు లాభంలోనే ఉంటారు తప్ప నష్టంలో ఉండరు. మీరు ఎప్పుడైతే హ్యాండ్ ఆర్ట్ వర్క్స్ చేసేటువంటి వాళ్ళు, హ్యాండ్ వర్క్స్ చేసేటువంటి వాళ్ళు, చేతులను మాత్రమే నమ్ముకొని పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా లాభంలో ఈ సంవత్సరం ఉంటారు. రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో ప్రసంగ నైపుణ్యం ద్వారా ప్రజాదరణ, సినిమా రంగానికి సంబంధించి ఆధ్యాత్మిక చారిత్రక చిత్రాల్లో ఎక్కువగా వీరికి ఈ యొక్క సినిమా రంగంలో ఉండేటువంటి వారికి మంచి అవకాశాలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది. రాజకీయ పరంగా మాత్రం ప్రసంగంలో నైపుణ్యంగా మాట్లాడితే ప్రజాదరణ బాగా పొందవచ్చును. అలాగే Dhanussu రాశి వారికి సంబంధించి శాంతి చేసేటువంటి క్రమంలో కూడా ఈ యొక్క Dhanussu రాశి జాతకులకు దక్షిణామూర్తి స్వామికి సంబంధించిన ఆరాధన, దక్షిణామూర్తి స్తోత్రంతో కూడినటువంటి హోమము, అలాగే గురుగ్రహ శాంతి హోమము, గురుగ్రహానికి సంబంధించినటువంటి బీజాక్షరాలతో కూడినటువంటి హోమము. అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి బీజాక్షరాలు అందరూ కూడా పలకరాదు. ఎవరెవరైతే దీనికి అర్హులో వారే ఈ యొక్క మంత్రాన్ని పలకాలంటే డేట్లో ఉన్న ఆడవాళ్ళు దీన్ని పలకరాదు. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ గురవే నమః అన్నటువంటి మంత్రాన్ని చదవడం మంచిది. అలాగే వీరు పసుపు వర్ణము, బంగారు వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాలు ధరిస్తే శుభకరంగా ఉంటుంది. గురువారము గురువులను గౌరవించడము, అలాగే దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రము వీరు చదవడం కూడా మంచిది. అలాగే అధిక నూనె పదార్థాలు తినకుండా ఉంటే మంచిది, నివారణ చెందితే మంచిది. అలాగే Dhanussu రాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే తల్లిదండ్రులను గౌరవించడము, వీలైతే తల్లిదండ్రులకు గురువారము పౌర్ణమి వచ్చిన నాడు పాద పూజ చేస్తే మంచిది, విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. గురువారం నాడు పౌర్ణమి వచ్చిన నాడు తల్లిదండ్రులకు వస్త్రాలు, అంటే మీరు డబ్బులు పెట్టి మీ తల్లిదండ్రులకు బట్టలు కొనిచ్చేటువంటి అవకాశం ఉంటే గురువారము పౌర్ణమి వచ్చిన రోజు గురువులకు అలాగే తల్లిదండ్రులకు కూడా మీరు ఆ దుస్తులు సమర్పించడం చాలా మంచిది. గురు అనుకూలతతో విద్యా సంతాన సంబంధిత విషయాల్లో లాభం చేకూరుతుంది. విద్యార్థులందరూ కూడా అధికంగా లాభంలోనే ఉన్నారు. శని ప్రభావం చే కుటుంబ శ్రమ అధికమవుతుంది. కుటుంబంలో ఉన్న అందరూ కూడా కష్టపడితే ముందుకెళ్ళేటువంటి రోజులు. అలాగే శ్రమ అధికమవుతుంది. రాహు సంచారము చే విదేశాలకు యోగ్యము. విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు కూడా రాహుగ్రహ సంచారం వలన సత్ఫలితాలు పొందవచ్చు. ధార్మికమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ఏదైనా సరే మీరు తీసుకునే నిర్ణయాలు పూర్తిగా మీకు అనుకూలంగా ఉంటేనే, మీకు నచ్చితేనే నిర్ణయం తీసుకోండి. ఈ గురుగ్రహం అధిదేవత ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఏంటంటే 100% అనిపిస్తేనే పనులు చేయాలి. ఏ ఒక్క శాతం మీకు అది ప్రమాదం అనిపించినా ఆ పని మీరు చేయకండి. ఇంకొకసారి వెరిఫికేషన్కి వెళ్ళండి. ఏ పని చేసినా ఒకసారి మీరు ఆ పనిని పరిశీలించండి, వెతకండి, కరెక్ట్గా చేశానా లేదా అని చూడండి. ఇలా చేయడం వల్ల మీకు సత్ఫలితాలు అధికంగా పొందేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద ఈ యొక్క Dhanussu రాశి వారికి సంబంధించి సప్తమంలో గురుగ్రహ సంచారం ఏదైతే చేస్తుందో దాని వలన అద్భుతమైనటువంటి యోగ్యమైన కాలంగా కనిపిస్తుంది.